కొత్తపట్నం పంచాయతీలో తమకు ఏ సమస్య వచ్చినా తమ నాయకుడు వైసీపీ రాష్ట్ర కార్యదర్శి శ్యాంప్రసాద్ రెడ్డి నాయకత్వంలో పరిష్కరించుకుంటామని కోట మండలం మాజీ జడ్పీటీసీ సభ్యులు ఉప్పల ప్రసాద్ గౌడ్ గ్రామస్తులకు భరోసా ఇచ్చారు. కోట మండలం కొత్తపట్నంలో వైసీపీ నాయకులు ఉప్పల ప్రభాకర్ గౌడ్కు ఆత్మీయ ఘన స్వాగతం లభించింది. వైసీపీ కార్యకర్తలు, నాయకులు ప్రభాకర్ గౌడ్ను పూలమాలలు, శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ప్రసాద్ గౌడ్ మాట్లాడుతూ కొన్ని కారణాల వల్ల ప్రభాకర్ గౌడ్ గ్రామానికి దూరంగా ఉండాల్సి వచ్చిందన్నారు. ఉప్పల ప్రభాకర్ గౌడ్ కు ఆత్మీయ స్వాగత కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ ప్రసాద్ గౌడ్ ధన్యవాదాలు తెలియజేశారు.
ఉప్పల ప్రభాకర్ గౌడ్ గారు మన యొక్క పంచాయతీకి చాలా రోజుల తర్వాత విచ్చేయడం జరిగింది. ఎందుకనో మీ అందరికీ కూడా తెలిసిందే, గతంలో కొన్ని కేసుల వల్ల ఈ యొక్క విలేజ్కి దూరంగా ఉండటం జరిగింది. కాబట్టి ఈ ఇప్పుడు మేమందరం కూడా ఈ యొక్క టైంలో ఆయన వచ్చి మేమందరం ఒక మన యొక్క వర్గీయులందరూ కూడా ఆయన్ని స్వాగతించడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా ఒకటి భావించాల్సినటువంటి దినం. ఈ యొక్క పంచాయతీలో మన యొక్క వర్గాలు, మన వర్గం యొక్క అంటే సాంప్రదాయ యొక్క నాయకత్వంలో ఉప్పల ప్ర ప్రభాకర్ గౌడ్ గారు కావచ్చు, అదేవిధంగా ఇనుమాల వెంకటాద్రి గారు, నేను, ఇంకా మన యొక్క వర్గీయులందరూ కూడా ఈ యొక్క పంచాయతీలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ పంచాయతీ యొక్క ప్రజల యొక్క ఆదరాభిమానంతో మనం పరిపాలన అనేది కొనసాగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఏ రోజు కూడా ఏ కక్షాపూరితమైనటువంటి విధానం లేకుండా ఈ పంచాయతీని ఎప్పుడు కూడా శాంతియుతమైన ధోరణిలో ఉండాలనే ఉద్దేశంతో మనం కూడా మనందరం కూడా ఎప్పుడు ఈ పరిపాలన అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా కూడా ముందుకెళ్తాం. ఏ వేరే వేరే వాళ్ళు ఎలాంటి భావనలు ఉన్నా కానీ మనకైతే అలాంటి భావన లేదు. గతంలో కూడా రెండు వేల పదమూడులో కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. అయినా కానీ వాటిని ఎదుర్కొన్నాం. ఎదుర్కొని ఒక శాంతియుత ధోరణితోనే వెళ్తున్నాం. కానీ మనం ఎప్పుడు కూడా వేరే విధాన విద్వేషాలతో మనం ఎప్పుడు కూడా పోలేదు. మా యొక్క నాయకులు మన పెద్దలు శ్రీ పేర్నాటి శ్యాంప్రాడు గారి యొక్క ఆధ్వర్యంలో శాంతియుత వాతావరణంలో ప్రతి గ్రామాలు ఉండాలనే ఉద్దేశమే కానీ మనం కక్షలతో కార్పణ్యాలతో ఏమి సాధించలేము. కాబట్టి దయచేసి రాబోయేటువంటి కాలంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, నాయకులకు, ప్రజలకు మేము పిలుపునిచ్చేది ఏంటంటే శాంతియుత వాతావరణంతో ప్రజల్ని శాంతియుతంగా మనం జీవించే విధంగా చేసుకోవాలి. కానీ ఇలాంటి కక్షాపూరితమైనటువంటి విధానం ఉండకూడదని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీకు తెలిసిందే, ఈరోజు మన యొక్క దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, దేవుళ్ళు ఎంతో మంది ఉన్నారు. నీకు ఇష్టం ఉన్న దేవుడు నాకు ఇష్టం లేకపోవచ్చు. అట్లాగే నాయకత్వంలో కూడా నీకు ఇష్టం ఉన్న నాయకుడు నాకు నాకు ఇష్టం లేకపోవచ్చు. అంత మాత్రానికి విద్వేషాలు, ఒక వేరే విధమైనటువంటి ఒక విధానంతో మనం ఉండకూడదు. మీకు ఇష్టమైన నాయకుడితో మీరు పోండి, రాజకీయం చేయండి, అదేవిధంగా మంచి చేయండి. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్ని శాంతియుతంగా ఉండే విధంగా మనం చేయాలే కానీ వేరే విధంగా మనం చేయకూడదని చెప్పని ఈ యొక్క మన సమీకరణం ఈరోజు మన యొక్క ప్రభా ప్రభాకర్ గౌడ్ గారు వచ్చినటువంటి సందర్భంలో మేము ఏంటంటే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే మనందరం కూడా సంఘటితంగా ఉంటూ రాబోయే కాలంలో ఎలాంటి గడ్డు పరిస్థితులైనా సరే మనం ఎదుర్కొంటూ మనకున్నటువంటి సమస్యల్ని కూడా మన నాయకులు పేర్నాటి శాంప్రాడు గారి యొక్క ఆధ్వర్యంలో మనం ఈ యొక్క ఎలాంటి కార్యక్రమాలైనా సరే, ఎలాంటి పరిస్థితులైనా సరే, విపత్కరమైన పరిస్థితులైనా సరే మనం ఎదుర్కొని ముందుకెళ్తూ మన వర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనం నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క మహిళకు కావచ్చు, అక్క చెల్లెమ్మలకు, అదేవిధంగా మా యొక్క అన్నదమ్ములకు అందరికి కూడా మేము వెన్నుదన్నుగా ఉంటూ రాబోయే కాలంలో ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీలో రాబోయేటువంటి పరిశ్రమలు కావచ్చు, అదేవిధంగా రాబోయేటువంటి యొక్క మనకు సిబిఎస్ఈ ప్రాజెక్టులో భూమి యొక్క సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మన నాయకులు పెద్దలు శాంప్రాడు గారి యొక్క ఆధ్వర్యంలో మనందరం కూడా శాంతియుతమైన ధోరణుల్లో మనం పరిష్కరించుకుంటాం. అదేవిధంగా అందరం కూడా శాంతియుతమైన విధానంలోనే ఉందాం. ఎవరు కూడా విద్వేషాలు వేరే విధమైనటువంటి విధానాలు వద్దు. ఎందుకంటే అవతల వాళ్ళకు ఉన్నటువంటి విధానాలు ఎప్పుడు కూడా మీరు చూస్తున్నారు. మనం అలాంటి విధానం మనం ఉంటే మనకి వాళ్ళకి వాల్యూ ఏంటి? కాబట్టి దయచేసి మనందరం కూడా మన పంచాయతీలో మంచి ఒక వాతావరణాన్ని ప్రతి ఒక్కరు కూడా శాంతియుతమైన వాతావరణంలో బతికే విధంగా, శాంతియుతమైనటువంటి విధానంలో ఉండే విధంగా మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో ఒక ప్రజాప్రతినిధులు ఏర్పడతారు. ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి ఈ యొక్క సమాజంలో, ఈ ప్రజాస్వామ్య దేశంలో మనం జాగ్రత్తగా మనం ఎవరైతే పెద్దలు మలుచుకుంటారో వాళ్ళందరి యొక్క విధానాల వల్లే ఆ గ్రామాలన్నీ కూడా శాంతియుతమైన ధోరణిలో ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గ్రామ పెద్దల్లో ఎలాంటి విభే విభేదాలు వేరే వేరే రకాలు వచ్చినప్పుడు ఈ గ్రామాల్లో కూడా శాంతియుత వాతావరణం ఉండదు. కాబట్టి మేమైతే మా యొక్క నాయకులు పేర్నాటి శాంప్రాడు గారి యొక్క ఆధ్వర్యంలో మేము శాంతియుత ధోరణులతోనే పోతామే కానీ ప్రజల మన్ననలు పొందుతామే కానీ మేము వేరే విధంగా విద్వేషాలు వేరే విధంగా మేము చేసేటువంటి విధానం ఎప్పుడు చేయమని చెప్పని ఈ యొక్క ఆత్మీయ సమావేశంలో మేమందరం కూడా ఈరోజు మా యొక్క ప్రభాకర్ గౌడ్ గౌడ్ గారి మీద పెట్టినటువంటి ఎస్సీ ఎస్టీ కేసు మేమైతే చాలా బాధాకరంగా మేము దాన్ని తీసుకున్నాం. అయినా కానీ దాన్ని మేము ఈ యొక్క చట్ట ప్రకారమైన విధానంలో మేము ఎదుర్కొని దాన్ని మేము గ్యారెంటీగా ఈ యొక్క విధానంలో మేము దాన్ని ముందుకు వెళ్తామని చెప్పి గతంలో కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు దాని మీద. దాన్ని ఆరు సంవత్సరాలు మేము పోరాటం చేసి కోర్టుకి తిరిగి మేము దాన్ని లాస్ట్కి ఇదంతా కూడా దొంగ కేసు అని చెప్పని తేల్చడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మా నా మీద పెట్టిన కేసు కావచ్చు, అదే ఉప్పల ప్రభాకర్ గౌడ్ గౌడ్ గారి మీద పెట్టిన కేసు కావచ్చు, ఇవన్నీ కూడా రేపు రాబోయేటువంటి కాలంలో ఇవన్నీ కూడా దొంగ కేసులు, ఇవన్నీ ఉద్దేశపూర్వకంగా పెట్టిన కేసులు అని చెప్పని రేపు రుజువు అవుతాయి. మీ అందరూ కూడా తెలుసు, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మనం చెప్పాల్సింది ఏంటంటే ముఖ్యంగా రాబోయే రాబోయేటువంటి కాలంలో మనం ఈ యొక్క ప్రభుత్వంలో ఎలాంటి మంచి సంక్షేమ పథకాలు కావాలో వాటన్నిటిని కూడా మన యొక్క ప్రజలకి అందే విధంగా మనందరం కూడా దాన్ని చేసుకునే విధంగా మా యొక్క సారథ్యంలో మన యొక్క నాయకులు పేర్నాటి సాంబ శాంప్రాడు గారి యొక్క సారథ్యంలో మనందరం కూడా ఈ యొక్క పంచాయతీకి మంచి జరిగే విధంగా మనం చేస్తామని చెప్పని, అదేవిధంగా రాబోయేటువంటి ఎలాంటి సమస్యలు సరే మనం ఎదుర్కొంటామని చెప్పని మీ అందరికి కూడా తెలియజేస్తూ.